హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూస్తున్నారు కదా, మరి ఈరోజు ఐజీ సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, పాల పాల కూడలు అయితే ఉన్నాయి. మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఏం రేట్లు ఉన్నాయన్నా? ఏం రేట్లు ఉన్నాయి? డెబ్బై ఐదు. ఎంత అడిగిరానా? మరి చూస్తున్నారు కదా, డెబ్బై ఐదు ఎనభై ఇలా అయితే ఉన్నాయి అయితే ఉన్నాయి ఉన్నాయి అయితే చెప్తున్నాడు, ఉన్నాయి అని అయితే చెప్తున్నాడు. సో చూస్తున్నారు కదా, వాళ్ళైతే అరవై లోపల అడుగుతున్నారు. మరి చూద్దాం ఎంత కడుగుతారు అనేది. అలాగే మరి ఇది అన్ సీజన్ కాబట్టి ఇక్కడైతే కోడలు అయితే చాలా తక్కువగానే వచ్చాయి.
అరవైకైతే ఒప్పుతాడంట, రెండుకైతే ఒప్పడంట. అదేం తానే అంటున్నాడు.
మరి వీళ్ళైతే యాభై ఎనిమిదికి అడుగుతున్నారు, అతనైతే అరవై రెండుకి అయితే ఇస్తా అంటున్నాడు అంట.
వీడు ఉన్నాడు కదా. ఏ అల్లుడు, ఎట్లా అంటావు? వాళ్ళవా?
మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు, వద్దని అయితే చెప్పినారు. అలాగే ఇక్కడ వీళ్ళు వీళ్ళైతే చెక్ చేస్తున్నారు, చూద్దాం. మరి వీళ్ళకి కూడా బేరం అయితే కుదరలేదు.
ఎన్ని రూపాయలు?
సో సమ్మర్ కావడం వల్ల కోడలు అయితే దొరకట్లేదు అని అయితే చెప్తున్నారు. సో అన్ సీజన్ కాబట్టి రేట్లు కూడా భారీగానే ఉన్నాయి. అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. తీసుకుంటారా దా? ఎంతకే?
ఇరవై మూడు, యాభై మూడు.
యాభై మూడా? యాభై రూపాయల మంచి
బస్.
ఇందువాసి.